యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగం గ్రామంలో ఉన్న భీమలింగేశ్వర శివలింగం వద్ద బీజేపీ పార్టీ జిల్లా నాయకులు కందుల తానేష్ గౌడ్ ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ఏలే చంద్రశేఖర్ పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలం చెందిందని విమర్శించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మండల పరిధిలోని సంగం గ్రామంలో గల మూసీ నది ఒడ్డున ఉన్న భీమలింగేశ్వర స్వామి ప్రాంగణంలో ముఖ్యమంత్రి revanth reedy ప్రధాని మోదీపై చేసిన విమర్శలకు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సంగం గ్రామాన్ని సందర్శించి ఇక్కడున్న శివయ్య దేవాలయ అభివృద్ధి కోసం రెండు కోట్ల రూపాయలు ప్రకటించడం జరిగిందని, మూసీ ప్రక్షాళన చేస్తానని, మూసీ నీటిని తాగునీరు సాగునీరుకు ఉపయోగపడేలా శుద్ధి చేస్తానని ప్రకటించడం జరిగిందని, ఇప్పటి వరకు ఏది కూడా జరగలేదని ఎద్దేవా చేశారు. మోడీ ప్రభుత్వాన్ని విమర్శించే బదులుగా అభివృద్ధిపైన ఆలోచన చేయాలని, అభివృద్ధి చేసే దిశలో బీజేపీ పార్టీకి ఎప్పుడూ అండగా ఉంటుందని, రాష్ట్రంలో ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పద్దెనిమిది నెలలు గడిచినా అమలు చేయలేకపోయిందని అన్నారు. కాంగ్రెస్ ఎన్నికల హామీల్లో అమల్లో తమ పార్టీ ప్ర ప్రజా ప్రక్షాళన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బోళ్ల సుదర్శన్, జిల్లా నాయకులు కొప్పుల యాదిరెడ్డి, కందుల తానేష్ గౌడ్, మాజీ మండలాధ్యక్షులు నాగెల్లి సుధాకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న నిలబడండి ఇప్పుడు ఒకసారి నిలబడండి ఇక. అన్న శేఖర్ అన్న మీరు నిలబడండి.
సభలో ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయని, ఎక్కడ ప్రతిపక్షాలు అడ్డుకున్నాయి? సంఘం వచ్చి ఇదే భీమలింగ స్వామి దగ్గర మన ముఖ్యమంత్రి revanth reedy గారు రెండు కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నాం. బ్రిడ్జి అడిగినాం, బ్రిడ్జి అడిగితే బ్రిడ్జి రాజగోపాల్ రెడ్డి గారికి అప్పచెప్తున్నాం, రాజగోపాల్ రెడ్డి ఒక సంతకం పెడితే అయిపోతుందని చెప్పారు. ఇంతవరకు ఆ బ్రిడ్జి చేయలేదు. ఈ భీమలింగ స్వామికి ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. ఇక్కడ ఇంతకుముందు గతంలో కూడా మీ విలేకరులు కానీ అందరం వచ్చిపోయినాం, అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు అట్నే ఉంది. దయచేసి ఈ భీమలింగానికి ఆ రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆ బ్రిడ్జి కూడా కట్టాలని కోరుకుంటున్నాం. అలాగనే మీ అభివృద్ధి చేసే దాంట్లో ఏ ఒక్క దాంట్లో మీరు రోడ్లు చేసినా, దేవాలయాలు చేసినా, ఏది చేసినా మా బీజేపీ ప్రభుత్వం మేము ఎక్కడా అడ్డుకోవట్లేదు. దయచేసి మీరు అభివృద్ధి చేస్తా అంటే చేయండి, కానీ బీజేపీ ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేయకండి.
ఇదే ప్లేస్కి వచ్చి మేము మూసి ప్రక్షాళన చేస్తాం చెప్పి ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు హామీ ఇచ్చి ఇప్పటికీ ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా వారు చేసింది ఏం లేదు. ఇక్కడ తట్టెడు మట్టి కూడా ఎత్తినటువంటి సందర్భం లేదు. రెండు రెండు కోట్ల రూపాయలు ప్రకటించారు, దానిపైన ఇప్పటి వరకు ప్రణాళిక లేదు. తర్వాత కాళేశ్వరాన్ని ఏటీఎంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వాడితే ఈ యొక్క మూసీ ప్రక్షాళన పేరుతోటి దీన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏటీఎంగా వాడుకోవాలనుకుంది. గంగానది ప్రక్షాళన చేస్తే నలభై వేల కోట్లు, రెండు వేల కిలోమీటర్లు నలభై వేల కోట్లతో చేస్తే ఈ యొక్క మూసి రెండు వందల యాభై ఏడు కిలోమీటర్ల దూరం ఉంటే దీనికి డిపిఆర్ లేకుండా లక్ష యాభై వేల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి ప్రకటించి ఇప్పటి వరకు ఎటువంటి ప్రణాళిక డిపిఆర్ లేకుండా తప్పుడు ప్రకటనలు చేస్తూ జనాన్ని మభ్యపెడుతూ ఆ కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో మరి ఇచ్చిన హామీలను తప్పించుకోవడం కోసం ఈ విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం చాలా సిగ్గుచేటు. మరి ఇప్పటికైనా ముఖ్యమంత్రి తన యొక్క మనసు మార్చుకొని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో తన యొక్క ఆ ప్రతిభను కనపరచాలి తప్ప ఈ అబద్ధం మాటలతోటి కాలాన్ని ఎల్లబుచ్చాలని ప్రయత్నం చేస్తే రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన ప్రజలని, కాంగ్రెస్ యొక్క అధికారులను, కాంగ్రెస్ యొక్క నాయకులని, ఎమ్మెల్యే గారిని గ్రామాలలో మరి నిలదీయడం కానీ అడ్డుకోవడం కానీ జరుగుతుంది. అందరం కలిసి ఈరోజు వారి యొక్క అబద్ధాలు ఇప్పటికైనా మర్చిపోవాలని చెప్పేసి, మానుకోవాలని చెప్పేసి శివయ్య సాక్షిగా మరి శివయ్య గారికి మేము అభిషేకం చేసి వేడుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ అబద్ధం మాటలు మానుకొని ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వాళ్ళ యొక్క ప్రతిభ కనబరచాలని, అబద్ధం చెప్పడంలో కాదని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆలేరు నియోజకవర్గం తుర్కపల్లి మండలం తిరుమలాపురం గ్రామంలో నిన్న బహిరంగ సభ జరిగింది. అందులో revanth reedy గారు మూసీ ప్రక్షాళన సుందరీకరణ గురించి ప్రతిపక్షాలు అడ్డుపడుతున్నాయని చెప్పిండు. అయ్యా, ఆరు నెలలు అవుతుంది నువ్వు వచ్చి, ఇదే మూసీని ఇదే భీమలింగం కాడికి వచ్చినావు, బోట్లో తిరిగినావు, మరి నువ్వు ఇక్కడ ఏం పని చేసినావు? మీరు అందరూ చూడండి, పాత్రికేయ మిత్రులైనా ఇక్కడ ఉన్న వాళ్ళైనా, ఎక్కడున్న చెత్త అన్నే ఉంది, ఎక్కడున్నది అదే ఉంది. ఇక్కడికి వచ్చి ఇనాగ్రేషన్ చేసిపోయినావు. ప్రతిపక్షాలు నిన్ను ఏం అడ్డుకున్నాయి? నువ్వే కదా ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర రూపాయి లేదు, బ్యాంకుల కాడ వేసే దొంగ లెక్క చూస్తున్నారు, బయటికి పోతే చెప్పులు ఎత్తుకపోయడం లెక్క చూస్తున్నారు మమ్మల్ని అని చెప్తివి. నువ్వు ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయని, భారతీయ జనతా పార్టీకి ఇట్లా అడ్డుకుంటుందని నువ్వు ఈ రకంగా చేయడం ఎంతవరకు సమంజసం? ఆరు ప్రభుత్వ హామీలు ఇచ్చి ప్రభుత్వం వచ్చినాక వాటిని పక్కదారి పట్టిస్తందుకు ఇటువంటి అబండాలు వేసుకుంటూ ఈ బహిరంగ సభలలో ప్రతిపక్షాలను దూషించుకుంటా సపోర్ట్ చేస్తలేవు కేంద్ర ప్రభుత్వం అని ఇవన్నీ చేస్తున్నావు. అయ్యా, నీ దగ్గర రూపాయి లేనప్పుడు కూడా ఇన్ని ఏం జరుగుతున్నాయి ప్రభుత్వంలో? ఈరోజు జరుగుతున్న పనులకు లాస్ట్కు మీ మినిస్టర్ల పెట్రోల్ డీజిల్ కూడా మాయే, మీరు ఇప్పుడు నడుస్తున్న ఎమ్మెల్యేల బండ్లకు కూడా మాయే, మేము ఏమేం చేస్తున్నాం అనేది ఇప్పుడున్న సీసీ రోడ్లు కూడా మాయే, గ్రామాలలో జరుగుతున్న ప్రతి దానికి మేమే. ఈరోజు వర్షాకాలం ముందొస్తుందని కూడా మూడు నెలల రేషన్ ఫ్రీ ఇస్తుంది కూడా కేంద్ర ప్రభుత్వమే. మీకు ఏది చెయ్యశాతగాక మీ దగ్గర డబ్బులు లేవని చెప్పి ఇవి ఈ మధ్యలో వచ్చిన ఢిల్లీ ప్రభుత్వం ఆల్రెడీ యమునా నదిని చేస్తున్నది, ఉత్తరప్రదేశ్ గంగా నదిని చేసింది, కుంభమేళలో అరవై ఆరు కోట్ల మంది స్నానాలు చేసిర్రు, అది కూడా శుద్ధి జరిగి చూడండి మీరు ఒకసారి. గుజరాత్ ఓ సబర్మతి జరిగింది. మీరు చెప్పుకొని కాలం ఎల్లదీయడం తప్పించి ఆరు నెలల కాలం క్రితం వచ్చిన వ్యక్తివి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నా అని మీరు ఇక్కడే హామీ ఇచ్చినావు, ఇక్కడే నేను చేస్తున్నా అని ఏ బహిరంగ సభవో ఎలక్షన్ ముందు అక్కడున్న దేవతల మీద, దేవుళ్ళ మీద, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి మీద అని, వేములవాడ పోతే వేములవాడ వేములవాడ రాజన్న మీద అని ప్రతిదీ నువ్వు చేసుకుంటా పోయినావు. ములుగు పోతే సమ్మక్క సారక్కకని ప్రమాణాలు చేసినావు. అయ్యా, నువ్వు మా దగ్గరకు వచ్చినావు, నువ్వేం చేసినావు? వచ్చి బోర్డు షికారు చేసిపోయినావు. ఇంతవరకు ఎవరన్నా వచ్చి ఏమన్నా పని చేసినావా? రెండు కోట్లు రిలీజ్ చేస్తున్నా అని పోయినావు, ఏం పని చేసినావు ఆరు నెలల్లో? ప్రతిపక్షాలను ఎందుకు అంటున్నావు? నీకు శాతగాక, నీ దగ్గర దమ్ము లేక ఈ పని చేయడం బాగా భావ్యం కాదు. మీకు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని, జ్ఞానం తెచ్చుకొని ఆయనకు బుద్ధి ప్రసాదించాలని ఈరోజు మేము భీమలింగేశ్వర స్వామి దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాము. ఇప్పుడైనా అబద్ధాలు మర్చిపోయి, అబద్ధాలు నీకు చేత కాకపోతే చేయ శాత కాదని చెప్పు, కానీ అబండాలు వేయడం మాత్రం మర్చిపో. నీ దగ్గర బడ్జెట్ లేదనే నువ్వు చెప్తున్నావు చాలా దగ్గర. ఇక వెయ్యి విగ్రహాలు పెడతా అంటున్నాడు. అయ్యా, ఇరవై ఐదు లక్షలు పెట్టి విగ్రహాలు పెడతా అంటున్నావు. అరే, డిఏలు ఇస్తందుకు ఉద్యోగస్తులకు లేదు, ఇరవై ఐదు వందలకు మహిళలకు ఇస్తందుకు పైసలు లేవంటావు. ఈ ఊరు ఊరు గ్రామాన విగ్రహాలు పెట్టడం ఎందుకయ్యా? ఫస్ట్ పరిపాలించడం, ఆర్థికంగా ఏ రకంగా పరిపాలించడం నేర్చుకోవాలి ముందు నువ్వు, తర్వాతనే ఈ వీటి గురించి ఆలోచించు, విగ్రహాలు ఇవన్నీ. అందుకోసం మేము చెప్తున్నాం, ఇంకొకసారి మాకిచ్చిన హామీని మీరు నెరవేర్చకపోతే ఈ మూసీ ప్రక్షాళన గురించి అయ్యా ఇంకోటి కూడా చెప్తున్నాం, సుందరీకరణ కాదు ప్రక్షాళన చేయి ఫస్ట్. సుందరీకరణ తర్వాత ప్రక్షాళన చేస్తే ఇక్కడున్న వ్యవసాయ భూములైనా, ఇక్కడున్న మత్స్యకారులైనా, ఇక్కడున్న గౌడ్ గౌడ్స్ అయినా, ఇక్కడ కళ్ళు తాగాలన్నా ఇబ్బంది, మత్స్యకారులు పట్టే చేపలు తినాలన్నా ఇబ్బంది, ఇక్కడున్న బియ్యం బయట కొనాలన్నా ఇబ్బంది. ఫస్ట్ మూసి ప్రక్షాళన గావించాలి. లేకపోతే స్థానిక ఎమ్మెల్యే గారినైనా సరే రానున్న రోజులలో మేము ఖచ్చితంగా దీని మీద కార్యాచరణ తీసుకొని ఎక్కడిదక్కడ అడ్డుకుంటామని బహిరంగంగా హెచ్చరిస్తున్నాం.
revanth reedy గారు నిన్న యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలో ఇచ్చేసి బహిరంగ సభలో మోదీ గారి మీద సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇవ్వట్లేదు, నేను మూసి ప్రక్షాళన చేయడం నాకు కావట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ నా అభివృద్ధి పథకాలను ఆపేస్తుందని పెద్దగా చెప్పాడు. ఈ రోజు నేను ఒక విషయం చెప్పదలుచుకున్న, తెలంగాణ గవర్నమెంట్ నడుస్తుంది అని అంటే మోదీ గారి ప్రభుత్వం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటే నడుస్తుంది. ఇది మీరు అందరికీ తెలుసు, ఇది మీరు గుర్తించాల్సిన అవసరం ఉన్నది. మూసి ప్రక్షాళన, మూసి సుందరీకరణ లక్ష యాభై కోట్లని మీరు బడ్జెట్ పెట్టుకున్నారు. దానికి ఒక ప్రణాళిక ఉందా? దానికి మూసి ప్రక్షాళన ఎన్ని కిలోమీటర్లు చేయాలి, ఏ రకంగా చేయాలి? మీరేమన్నా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మీరేమన్నా అప్ల అక్కడేమన్నా మెమరాండం ఇచ్చారా? దీని మీద మీరేమన్నా వర్కౌట్ చేశారా? దీని మీద మీరేమన్నా మంత్రివర్గ మీటింగ్ ఏమైనా పెట్టారా? అలాంటి ఏమీ లేవు. లక్ష యాభై కోట్లు నేను శాంక్షన్ చేస్తున్నా, చేసుకోండి, రైట్, బాగానే ఉంది. మీరు హైడ్రా పేరుతోటి అమాయకులను అంబర్పేటలో అమాయకుల ఇళ్ళను కూల్చారు తప్ప మీరు చేసింది ఏం లేదు. ఇప్పటి వరకు మూసి ప్రక్షాళనలో ఏ రసాయన కర్మాగారం నుంచి వ్యర్థాలు రాకుండా మీరు చూస్తున్నారు? ఏ రసాయన కార్య కర్మాగారాన్ని మీరు ఈ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ స్థానిక ఎంపీ గారు కానీ విజిట్ చేశారా? మీరు వాళ్ళకి ఏమన్నా చెప్పారా? పొల్యూషన్ బోర్డుని మీరు ఇంతవరకు సంప్రదించారా? ఇవన్నీ పక్కన పెట్టి మీరేమున్నా ఏ మీటింగ్కి వెళ్ళినా నరేంద్ర మోదీ గారిని విమర్శించడం తప్ప మీరు చేసిన పని ఏం లేదు. నరేంద్ర మోదీ గారిని విమర్శించేటప్పుడు మీరు మీ ముఖం చూసుకోండి. మీరు నరేంద్ర మోదీ గారిని విమర్శించే స్థాయిలో ఉన్నారా? మీరు గుర్తించుకోండి. అదే ఇంకొక మా ప్రత్యేక నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గత ముప్పై ఐదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఎంపీగా ఉన్నారు భువనగిరికి. ఆ రోజు తెలియదా మన ఏదో ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయి, మా నల్గొండ ఉమ్మడి నల్గొండ ప్రజల ఆరోగ్యాలని చెలగాటమాడుతున్నాయి అని అన్నారు. మీరు ఆ టైంలో ఏం చేసిర్రయ్యా? మీరు ముప్పై ఐదేళ్ళు గత ముప్పై ఐదేళ్ళుగా ఈ నల ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నారు, ప్రజలకు ఏం చేసిర్రు? మేము గర్లాన్ని గొంతులో పెట్టుకొని జీవిస్తున్నాం, మీకు తెలియదు ఆ విషయం. ఏమున్నా లక్ష యాభై వేల కోట్లు అనే వరకు ఓ ఓ అన్ని కామెంట్లు చేసుకుంటూ పోయారు. ప్రజలు అడ్డు ప్రతిపక్షం అడ్డుకుంటుందని చెప్పి. మా ఆరోగ్యాల మీద మీకు శ్రద్ధ ఉంటే మా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మీరు గత ప్రభుత్వం ఏం చేయలేదు, ఈ ప్రభుత్వం అన్న చేస్తుంది. మీరు నోటుకొచ్చిన హామీలను గుప్పగించినందుకు, ప్రజలు మీకు ఓటేసినందుకు మీరు ఏం చేస్తున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. అయ్యా, ఇవాళ జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవంటారు, కానీ మీరు తిరిగేది హెలికాప్టర్లు. హైదరాబాద్ నుంచి తుర్కపల్లి ఎంత దూరం ఉన్నది? మీకు హెలికాప్టర్ కావాలని నేను ప్రశ్నిస్తున్నా. ఏ మంత్రి హైదరాబాద్ నుంచి ఎక్కడ ఏ డెస్టినేషన్ తెలంగాణలో వెళ్ళాలన్నా కనీసం నాలుగు గంటలు పడుతుంది. అంత మీరు కారులో ప్రయాణించలేరా?
మీకు అందరికీ హెలికాప్టర్లు కావాలి. మీరు దానికి కావాల్సిన ఇంధనం, దానికి కావాల్సిన కిరాయిలను మీరు అక్కడ చేయకుంటే ఎంతోమంది జీతాభత్యాలు వస్తాయి. ఇవన్నీ మీరు గమనించి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు మీ మీద ఎన్నో నమ్మకాలు పెట్టుకొని మీకు అధికారాన్ని ఇచ్చినందుకు మీరు ఇచ్చిన హామీలని తూచా తప్పకుండా, ఏ ఒక్క హామీని తూచా తప్పకుండా మీరు నెరవేర్చిన అవసరం ఉన్నది. మీరు ఇప్పటికైనా మేము చెప్తున్నాం, మీరు సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారి మీద అభాండాలు వేయడం మానుకోండి. మీ పనులు మీరు చేయండి. మీతోటి కాకపోతే మా కిషన్ రెడ్డి అని ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్లో మినిస్టర్గా ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి. ఆయన తీసుకుపోయి దేశానికి ఏం కావాలో, రాష్ట్రానికి ఏం కావాలో అన్ని ఎదురుగుండి చేయిస్తారు. మీరు అలాంటి ఏముండదు, మీ దగ్గర ఒక ప్రణాళిక ఉండదు, మీరు మాట్లాడేస్తారు అంతే తప్ప వేరేది ఏం లేదు. అందుకే మేము హెచ్చరిస్తున్నాం, మీరు మోదీ గారిని విమర్శించే స్థాయి కాదు, మోదీ గారిని విమర్శించే అంత మనుషులు గారు అని మేము చెప్తున్నాం. అందుకే మీరు మీ స్థాయిని దిగదార్చుకోకుండా మీ స్థాయిని ఎలా ఉన్నారో ప్రజలు మీకు అప్పచెప్పిన కార్యక్రమాలని, మీరు ఇచ్చిన హామీలని పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటూ భారత్ మాతాకి, మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కిషన్ అన్న గారి నాయకత్వం, అశోక్ అన్న గారి నాయకత్వం.